అందరికీ నమస్తే. ఇవాళ మనం ఈ సమావేశానికి ముఖ్య ముఖ్య ఉద్దేశం అనేది రేవంత్ రెడ్డి అనేటోడు అతను ఆరు గ్యారంటీలు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలే, ఇక్కడ ప్రజాస్వామ్యం పరిడవిల్లాలే, ప్రశ్నించేటోడు ఎక్కడి నుంచైనా రావచ్చు, ఎవడైనా ప్రశ్నించవచ్చు, ఎవడు ఎట్లయినా బతకచ్చు అని మాట్లాడి అలా గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి అసలు ఆయనకైనా మతి కోల్పోయి ఒక పిచ్చోన్ లెక్క, లేదంటే ఒక అన్నగారు అన్నట్టు ఒక సిగరెట్ తాగేటోని లెక్క, లేకపోతే గంజాయి కొట్టేటోని లెక్క ఇలా మాట్లాడుతాడు. అంటే అసలు విచక్షణ కోల్పోయి మాట్లాడుతుండే, అసలు ఏం చేస్తుండో అర్థం కాని పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నారు. ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాల మీద, సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ మీద, సమాజంలో జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాల మీద ఇవాళ వెలుగెత్తి ప్రశ్నిస్తుంది మాత్రం ఏకైక మీడియా ఏదైనా ఉన్నది అంటే అది డిజిటల్ మీడియా. వీళ్ళు తిండి లేకుండా ఇవాళ తినడానికి తిండి లేకపోయినా, పడుకోవడానికి జాగలేకపోయినా ఇవాళ ఎక్కడి నుంచో కొడంగల్ కానీ ఇటు ఆదిలాబాదు, ఇటు మా వరంగల్ ములుగు ప్రాంతానికి కూడా పోయి వాళ్ళు గ్రౌండ్లో రిపోర్ట్ తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వాన్ని ఒక జాగృతం చేసే క్రమంలో ఇవాళ ఈయనకు వెన్నులో వణుకు పుడతా ఉన్నది రేవంత్ రెడ్డికి. వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను నిత్యం జనాలకు తెలియపరచడంలో ఇవాళ సక్సెస్ అవుతారు కాబట్టి నేనేడా ఫెయిల్ అవుతాననే ఉద్దేశంలో భాగంగా ఇవాళ కుట్ర చేసి వీళ్ళను మానసికంగా స్థైర్యం కోల్పోయేలాగా కాళ్ళు వేసుకున్నారు నీ మీద, లేకపోతే నాకు రెస్పెక్ట్ ఇస్తలేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీకు ఒక ఉదాహరణ చెప్తా. మొన్నటికి మొన్న నార్త్ నుంచి వెళ్ళి ఒక జర్నలిస్ట్ గారు వచ్చిళ్ళు, స్వయాన రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూర్చొని అతన్ని ఇంటర్వ్యూ చేసింది. చేస్తే మరి ఆమె సార్ గారి ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నదన్న, ఒక్క నిమిషం, రాణా అయ్యూబి.
రానా అయ్యూబ్.
మరి పక్క రాష్ట్ర పోలేమో స్వయాన రేవంత్ రెడ్డి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చున్న జర్నలిస్టులు అంటే ఇష్టపడుతుర్రు. తెలంగాణలో పుట్టి ఈ నేలలో పెరిగి ఇక్కడ గాలి పీల్చుకొని ఇక్కడ నీళ్లు తాగి ఇక్కడ బువ్వ తిని ఇక్కడ బతికే నా యొక్క ఈ యూట్యూబ్ సోదరులేమో ఇవాళ బట్టలు కూడా తీసి కొడతా, చెంపల బలకు కొడతా అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా దౌర్భాగ్యం, చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి అనేటోడు అసలు పాలన చేయకుండా ఇలాంటి అరాచకమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా దౌర్జన్యము, ఇది దారుణం అని మేము బీఆర్ఎస్ నుంచి వెళ్ళి మా యొక్క బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నుంచి వెళ్ళి మేము ఖండిస్తూ ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి, వీళ్ళేదో ఇల్లు అడగలే, వీళ్ళు చేస్తుంది ఏంది? ఇవాళ ఇల్లు గూల కొడితే హైడ్రా పేర, మూసి బాధితుల పేర, హైడ్రా పేర ఇల్లు గులగొడితే దాని గురించి జనాలకు చెప్తున్నారు. అదేవిధంగా లగచర్లలో నువ్వు గిరిజనుల మీద దాడి చేస్తే దాని గురించి వీళ్ళు నిత్యం పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ఉస్మా మన సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలను నువ్వు అమ్మాలనుకున్నప్పుడు వీళ్ళు డిజిటల్ మీడియాగా ముందుకొచ్చి జనాలకు తెలియజేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా నువ్వు ఇచ్చిన హామీలలో పెన్షన్దారుల దగ్గరికి పోయి అయ్యా నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా అని చెప్పేసి జాగృతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మానాటి నిరుద్యోగులకు ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇచ్చిందా అని చెప్పేసి దాని గురించి జాగృతం చేస్తూ ఉన్నారు వాళ్ళు. అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు, మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పిండు. పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు అన్నారు, ఇంటర్ పాస్ అయితే ఇరవై వేలు అన్నారు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు అన్నారు, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు అన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిహెచ్డి చేసి వీళ్ళందరికీ ఐదు లక్షలు ఇస్తా అని చెప్పారు. దాని గురించి జనాలకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు యూట్యూబ్ సోదరులు, అదేవిధంగా డిజిటల్ మీడియా. ఈ ఈ నిత్యము ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ మీద, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి మీద నిత్యం తెలంగాణ ప్రజలకు పొద్దున్న లేస్తే వీళ్ళు తిండి లేకుండా తిప్పలు లేకుండా బండ్ల మీద తిరిగి రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో తీసుకొచ్చి ఇన్ఫర్మేషన్ జనాలకు తెలియపరుస్తుంటే ఈయనకు ముడ్డి మిసలనియకుండా చేస్తున్నారు కాబట్టి ఆయనకు వశపడతలేదన్న. కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే మేము ఒకటే తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాము. చెంపలేసుకొని ఇవాళ నువ్వు చేసిన తప్పు కాబట్టి చెంపలేసుకొని స్వయాన అమరవీరుల స్తూపం కాడ ముక్కు నేలకు రాసి నా యూట్యూబ్ సోదరులకు నువ్వు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు ఎట్లయితే గద్దెనెక్కినావో రేపటి రోజున నిన్ను గద్దె నుంచి అట్లే దించుతారు వీళ్ళు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.